ఏది సీరియళ్ళలో దూరపడితే బయటకు రావడానికి ఎంత సమయం పట్టిందో ఇది. కానీ తమిళనాడులో ప్రజలు వేరు. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో బీసీలు అత్యవసరంగా మేలుకోవాల్సినటువంటి సందర్భం ఉంది. ఈ సందర్భాన్ని బట్టి తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఉద్యమం ఎందుకు బలపడ్డది, ఎందుకు బీసీలంతా చైతన్యవంతమైరంటే ఈ అణిచివేతనే. వీళ్ళు చేసినటువంటి అణిచివేత కార్యక్రమాలే దీనికి కారణం. దక్షిణ భారతదేశంలో కూడా మనం వెనుకబడ్డాం.
ఎస్,
దక్షిణ భారతదేశంలో హక్కులు పోతున్నాయని రేవంత్ రెడ్డి గారు నిలబెడతాడు. దక్షిణ భారతదేశంలో ఉన్న తెలంగాణ హక్కుల పరిస్థితి ఇది.
అత్యంత వెనుకబడినటువంటి బీసీల్లో వెనుకబడినటువంటి రాష్ట్రం ఇదే.
ఎక్కడ ఛాన్స్ లేదు? ఛాన్స్ ఉన్న కాడ ఇవ్వకుండా ఛాన్స్ రాని కాడ మీకు ఇస్తామని చెప్పడము, ఇది నయవంచన, ఇది ద్రోహం, ఇది కుట్ర. ఈ రకంగా బీసీలను మోసం చేస్తున్నటువంటి పార్టీ ప్రభుత్వాలు ఇక్కడ అగ్రవర్ణ ప్రభుత్వాలు. వీళ్లకు నిజంగా బీసీలు రేపు కొట్టబోయే దెబ్బతోటి, రేపు కొట్టబోయేటువంటి దెబ్బతోటి బీసీలు వీళ్ళు ఒక్కటే దెబ్బకు బిచ్చగాళ్ళ లెక్క మారిపోతారు. వీళ్ళు బిచ్చగాళ్ళ కంటే అధ్వానం అయిపోతారు.
వాళ్ళే సీట్లు ఆడుకోవాల్సి వస్తుంది.
వీళ్ళు వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ బిజినెస్ అన్నిటి పెట్టుకొని రాజకీయ రంగం వైపు ఎందుకు వస్తా ఉన్నారు? అసలు కథ ఈడుంది కాబట్టి. ఒక రాజకీయ మార్పిడి అనేది, అధికారం అనేది బీసీల చేతుల్లోకి వస్తే సమస్త సమస్యలకు చెక్ పెట్టవచ్చు. అది
పొలిటికల్ పవర్ is మా మాస్టర్ కే అని అందుకే అన్నాడు ఆయన.
అంబేద్కర్ అదే చెప్పిండు కదా. దయచేసి మార్నింగ్ న్యూస్ చూస్తున్నటువంటి మిత్రులారా, ఈ లైక్ బటన్ని క్లిక్ చేయండి. ఇంకా డిటెక్టివ్ అంతం, కలంకిత, శాంతి నివాసం,
జంగే అక్కడనే ఉన్నాడు ఇంకా.
స్నేహ సార్ జంగనా జర బయటికి రా, ఓ జంగిటేయి. ఏం లేదన్నా మనం వేసుకుంటే మనం పిక్చర్ అంతే, వంద శాతం అదే. అన్న మా బ్రదర్ వీడియోలు అండ్ ఫొటోస్ ఎడిట్ చేస్తాడు, ఛాయిస్ ఉందా మన QNEWSలో అని చెప్పని అంటాడు.
రమ్మాను ఒకసారి అయితే
అన్న మీరు పాదయాత్ర చేయాలి, ఏం ఏం చేయాలనో అవన్నీ చేస్తాం.
అన్నీ అన్నీ నడుస్తాయి.
ఇబ్రాహీంపట్నంలో ఈరోజు ఉన్నదా అన్న మీటింగ్ చెప్పండి. ఇవాళ ఎక్కడిది? ఇవాళ ఇబ్రాహీంపట్నంలో ఆ లోకల్ వాళ్ళు పెట్టుకుంటున్నట్టున్నారు మనోళ్ళు.
లేవు లేవు ఇలా.